అభి, రోషిని, బాబీ అలాగే కన్నతల్లి వీళ్ళు ముగ్గురు కూడా బయటకు వస్తారు. ఇక అక్కడ ఉన్న అభి ఐస్ క్రీమ్స్ తీసుకుంటాడు. ఇక అక్కడ రోషిని, బాబీ ఐస్ క్రీమ్స్ తింటూ, అమ్మ నీకు విషయం తెలుసా, నాకు ఈ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అని చెప్పి అంటాడు. అది విని రోషిని కూడా నాకు కూడా ఈ ఫ్లేవరే ఇష్టం అని చెప్పి అంటుంది. నీకు అచ్చం నా పోలికలు వచ్చాయమ్మా అని చెప్పి బాబీ రోషినితో అంటాడు. అది విని అక్కడ ఉన్న రోషిని అయితే, లేదు లేదు నీ పోలికలు నాకు రావడం రావడం కాదు, నువ్వు నా కొడుకు కాబట్టి నా పోలికలు నీకు వచ్చాయి, అందుకే ఈ ఐస్ క్రీమ్ మన ఇద్దరికి ఇష్టం అని చెప్పి అంటుంది. ఇదంతా విని అక్కడ ఉన్న కన్నతల్లి చాలా బాధపడుతుంది. అలా రోషిని బాబీకి దగ్గర అవుతూ ఉంటుంది. దగ్గరగా వెళ్తూ ఉంటే అది చూసి కన్నతల్లి గుండె తరుక్కుపోతుంది. ఇక రోషిని అయితే అభికి తినిపిస్తుంది. ఇక బాబీ అయితే రోషిని రోషిని తినిపించినట్లుగా, అబ్బాయి నువ్వు కూడా అమ్మకు తినిపించవచ్చు కదా అని చెప్పి అంటాడు. ఆ మాటకు అక్కడ బాబీ మాట కాదని లేక అభి అయితే రోషినికి కూడా ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ ఐస్ క్రీమ్ తినిపించుకుంటూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న బాబీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ అమ్మ నాన్నలకు ఫోటో తీస్తూ ఉంటాడు. ఇదంతా చూసి కన్న తల్లి అయితే గుండె తరుక్కుపోయి చాలా బాధపడుతూ, నా భర్త నా కళ్ళ ముందే వేరొక అమ్మాయికి ఐస్ క్రీమ్ తినిపిస్తుంటే నాకు ఎంతగా నా గుండె ఎలా తరుక్కుపోతుందో అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక బాబీ మాత్రం చాలా సరదాగా ఉండి వాళ్ళ అమ్మా నాన్నల్ని అలా చూసి సంతోషిస్తాడు. ఆ యొక్క బాబీ వాళ్ళ అమ్మా నాన్నలకు ఫోటోలు తీస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలో అది చూసి కన్న తల్లి మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు ఇలా చూడవలసి వస్తుందని నేను అస్సలు అనుకోలేదని చెప్పి కన్నతల్లి ఏడుస్తూ ఉంటుంది. Please subscribe our channel.